Hi friends, welcome to palleturi kurradu. Friends, మనకి ఎల్ఐసి వారు కొత్తగా స్మార్ట్ పెన్షన్ ప్లాన్ అనే ఒక కొత్త పాలసీని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పాలసీ యొక్క ప్లాన్ నెంబర్ 879 అనమాట. చాలామంది మిత్రులు పాలసీ లాంచ్ అయింది, మీరు వీడియో చేయలేదని చెప్పి చాలామంది కామెంట్ సెక్షన్లోకి వచ్చి కామెంట్ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఏంటంటే, నేను జనరల్గా ఏదన్నా ఎల్ఐసీలో ఏదైనా పాలసీ వస్తుందంటే ఒకరోజు ముందుగానే నేను పాలసీ అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఈసారి నేను ఎల్ఐసి ఎడ్యుకేషనల్ సెమినార్ నిమిత్తం బ్యాంకాక్ అయితే వెళ్ళడం జరిగిందనమాట. బ్యాంకాక్ వచ్చిన వెంటనే ఈ పాలసీ గురించి అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ పాలసీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు తెలియాలంటే ఈ టైం వరకు స్కిప్ చేసి అక్కడి నుంచి అయితే పాలసీ గురించి అయితే చూడండి. బ్యాంకాక్ ఎడ్యుకేషనల్ సెమినార్లో ఏం జరిగింది అనేది మీతో ఒక 2 మినిట్స్లో నేను మీకు చెప్పడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాను. చెప్పిన విషయం ఏంటంటే, ముందుగా వన్ మ్యాన్ ఆఫీస్ అనే ఒక ప్రోగ్రామ్ని అయితే లాంచ్ చేయడం అయితే జరిగిందంట. ఆల్రెడీ దీనికి యాక్సెస్ అయితే అందరికీ ఇచ్చామని చెప్పారు. పైలట్ ప్రాజెక్ట్ కింద 4 డివిజన్స్కి అయితే మన ఇండియాలో ఉన్న 4 డివిజన్లకి అయితే దీనికి సంబంధించి యాక్సెస్ అయితే ఇచ్చారట. ఈ యాక్సెస్లో ఏం జరిగింది అనేది మాకు క్లియర్గా ఎడ్యుకేషనల్ సెమినార్లో చెప్పడం జరిగింది. పాలసీదారునికి ఏదన్నా లోన్ కావాలి అంటే ఏజెంట్ కన్సెంట్ ఇస్తే ఎటువంటి పాలసీ బాండ్ ఇవ్వవసరం లేదు, ఎటువంటి డాక్యుమెంట్ అనేది ఇవ్వాల్సిన అవసరం లేకుండా ఇమీడియట్గా అయిపోయే విధంగా ఈ ప్రోగ్రామ్ అయితే డిజైన్ చేశారట. ఇది ఇన్ఫోసిస్ వాళ్ళతోనూ దీనికి సంబంధించి ఏదైతే IT నిపుణులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి దీన్ని అయితే చేయడం అయితే జరిగింది. ఆల్రెడీ 4 డివిజన్స్లో ఈ ప్రోగ్రామ్ అయితే సక్సెస్ఫుల్గా రన్ అయితే స్టార్ట్ అయిందంట. అదేవిధంగా మన చెప్పిన ఇంకొక విషయం ఏంటంటే, దీనికి సంబంధించి అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు కొత్తగా వస్తూనే ఉంటాయట. అఫీషియల్గా అయితే లాంచ్ చేస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని 100% దీనికైతే యూజ్ చేస్తారట. ఎందుకంటే మొత్తం A to Z information ఈ వన్ మ్యాన్ ఆఫీస్లో అయితే పొందుపరుస్తున్నారని చెప్పేసి వచ్చిన సెంట్రల్ ఆఫీస్ అఫీషియల్స్ అయితే ఇందులో చెప్పడం అయితే జరిగింది. మరి కొత్తగా దీనికి సంబంధించి మెయిన్గా కాంపిటీషన్స్ కానీ లేకపోతే క్లబ్కు సంబంధించిన నామ్స్ కానీ అంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ద్వారా ఏ కాంపిటీషన్ అయినా సరే విత్ ఇన్ మినిట్స్లో అక్కడ ఏదైతే డాష్ బోర్డ్ ఉంటుందో ఆ డాష్ బోర్డ్లో సేవ్ అయ్యే విధంగా ప్రతిరోజు కొత్త కొత్త ఆప్షన్స్ అయితే అందులో ఎనబుల్ అయితే అవుతాయట. అయితే మమ్మల్ని డైరెక్ట్గా లాగిన్ అయ్యి చూసి చెక్ చేయమని చెప్పారు. మేమైతే ఓపెన్ చేసాం కానీ కొన్ని డివిజన్స్కి అయితే ఓపెన్ అయితే జనరల్గా ఓపెన్ అయితే అయ్యింది కానీ దాంట్లో ఉన్న ఆప్షన్స్ అయితే వర్క్ అయితే అవ్వలేదు. ఆ ఆప్షన్స్ వర్క్ అవ్వట్లేదని చెప్పినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే కేవలం 4 డివిజన్స్కి మాత్రమే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దీనికి సంబంధించి యాక్సెస్ అయితే వచ్చిందట, మిగిలిన డివిజన్లకి అయితే వస్తుందని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా దీన్ని అఫీషియల్గా అయితే లాంచ్ చేస్తారట. అఫీషియల్గా లాంచ్ చేసినప్పుడు అయితే మొత్తం ఇండియా మొత్తం అయితే అందరికీ మిత్రులందరికీ ఉపయోగపడుతుంది అనమాట. దీని గురించి చెప్పారు. అయితే ఇది ప్లాన్ గురించి చెప్పే వీడియోలో ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్పడం కరెక్ట్ కాదు కాబట్టి నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఫ్రెండ్స్, మనం టాపిక్లోకి వచ్చినట్లయితే ఈ స్మార్ట్ పెన్షన్ ప్లాన్ అనేది ఏ విధంగా వర్క్ అవుతుంది అనేది కనుక మనం ఒకసారి చూసినట్లయితే, ముందుగా ఈ పాలసీ తీసుకోవడానికి కనీస వయసు 18 సంవత్సరాలు, మ్యాక్సిమం వయసు వచ్చేసి మనకి 100 ఇయర్స్ వరకు ఉండడం అయితే జరిగింది. ఆప్షన్స్ అనేవి సింగిల్ లైఫ్, జాయింట్ లైఫ్ అంటే ఒక్కరికే వస్తుంది. జాయింట్ లైఫ్ అంటే మీ తదనంతరం మరొక వ్యక్తికి అయితే వచ్చే విధంగా ఈ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. దాదాపు 21 యాన్యుటీ ఆప్షన్స్ అయితే ఇందులో పెట్టడం అయితే జరిగింది. ఇందులో ఒక్కొక్క దాని గురించి మనం తెలుసుకునే ముందు అసలు మన సింపుల్గా సాధారణమైన భాషలో మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అంటే ఒక 60 సంవత్సరాల వ్యక్తి ఓ 10 లక్షల రూపాయలు పెడితే అతనికి ఏం వస్తుంది, ఏ ఆప్షన్లో ఏం వస్తుంది అనేది కనుక మనం చూసినట్లయితే ఇందులో ఆప్షన్ ఏ అని చెప్పేసి ఉంది. ఈ ఆప్షన్ ఏ అనే ఆప్షన్ కనుక మీరు ఎంచుకున్నట్లయితే లైఫ్ యాన్యుటీ అంటే మీకు జీవించినంతకాలం ఒకే రకమైన పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. మీరు 10 లక్షలు కనుక పెట్టినట్లయితే మీకు సంవత్సరానికి 85,000 రూపాయల పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మరొకసారి గుర్తుపెట్టుకోండి, మీరు 10 లక్షలు ఇన్వెస్ట్ చేస్తే సంవత్సరానికి 85,000 రూపాయల చొప్పున అయితే రావడం జరుగుతుంది. ఇది మీరు ఎంతకాలం బ్రతుకుంటే అంతకాలం పాటు సంవత్సరానికి 85,000 రూపాయల చొప్పున రావడం జరుగుతుంది ఈ ఆప్షన్లో. తర్వాత ఆప్షన్ B1 అని చెప్పి ఉండడం అయితే జరిగింది. ఈ ఆప్షన్ B1లో ఏంటంటే annuity certain for 5 years and life thereafter. అంటే దీని అర్థం ఏంటంటే మీకు గ్యారంటీగా 5 సంవత్సరాల పాటు అయితే ఈ యాన్యుటీ అయితే రావడం జరుగుతుంది. తర్వాత మీరు బ్రతుకున్నంతకాలం వస్తుందని దీని అర్థం అనమాట. దీంట్లో వచ్చేసి 84,500 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చాలామందికి మళ్ళీ ఇక్కడ సందేహం రావచ్చు, annuity certain for 5 years ఏంటని చెప్పేసి చాలామంది అనుకుంటారు. ఒకవేళ పాలసీ తీసుకున్న వ్యక్తి పాలసీ తీసుకున్న తర్వాత చనిపోయినట్లయితే అతనికి ఎటువంటి అమౌంట్ వెనక్కి రాదు, నామినీకి ఎటువంటి అమౌంట్ వెనక్కి రాదు. కానీ మీరు ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ 10 లక్షలు, మీరు 1 సంవత్సరం 2 సంవత్సరాల పెన్షన్ తీసుకుని ఉంటారు. అక్కడి నుంచి ఒకవేళ రిస్క్ జరిగితే మరి కట్టిన అమౌంట్ ఏమవుతుందని చాలామందికి సందేహం ఉండొచ్చు. అందువల్ల ఈ ఆప్షన్ అయితే ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది. ఈ B1లో ఏంటంటే మీకు 5 సంవత్సరాల పాటు గ్యారంటీ అనమాట. అంటే 5 సంవత్సరాల లోపు రిస్క్ జరిగినా సరే ఆ మిగిలిన ఏదైతే టర్మ్ ఉందో ఆ టర్మ్ వరకు నామినీకి అయితే 5 సంవత్సరాల పాటు అయితే గ్యారంటీగా అయితే ఇస్తారనమాట. తర్వాత ఇందులో ఆప్షన్ B2 అని చెప్పేసి ఉంది. ఈ ఆప్షన్ B2లో ఏంటంటే annuity certain for 10 years and life thereafter. ఈ ఆప్షన్లో వచ్చేసి మీకు 83,200 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అంటే మీకు సేమ్ దీంట్లో ముందుగా చెప్పినాం కదా, 10 సంవత్సరాల పాటు అయితే గ్యారంటీగా ఈ 83,200 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. తర్వాత ఇందులో ఆప్షన్ B3 అని చెప్పేసి ఒకటి ఉండడం అయితే జరిగింది. ఈ ఆప్షన్ B3లో వచ్చేసి annuity certain for 15 years and life thereafter. అంటే ఈ ఆప్షన్ మీరు ఎంచుకున్నట్లయితే మీకు 81,400 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అంటే 15 సంవత్సరాల పాటు మీకు ఇక్కడ గ్యారంటీగా ఇక్కడ ఇది ఉండడం అయితే జరుగుతుంది అనమాట. తర్వాత ఇంకొక ఆప్షన్ చూసినట్లయితే ఆప్షన్ B4 అనమాట. ఈ ఆప్షన్ B4లో annuity certain for 20 years and life thereafter. అంటే మీకు 20 ఇయర్స్ పాటు గ్యారంటీగా ఇది రావడం జరుగుతుంది. ఆ తర్వాత బ్రతుకున్నంతకాలం వస్తుందన్నమాట. ఇది వచ్చేసి 79,200 రూపాయలు అయితే ఈ ఆప్షన్లో అయితే రావడం జరుగుతుంది. తర్వాత ఇందులో ఆప్షన్ C1 అని చెప్పేస్తుంది. ఈ ఆప్షన్ C1లో ఏంటంటే Life annuity increasing at a simple rate of 3% per annum. అంటే ఈ ఆప్షన్ కనుక మీరు ఎంచుకున్నట్లయితే యాన్యుటీ అయితే మీకు ప్రతి సంవత్సరం ఒకే విధంగా ఉంటుంది, కాకపోతే మీకు ప్రతి సంవత్సరం 3% అయితే ఇంక్రీజ్ అవుతూ వెళ్తుంది అనమాట. దీంట్లో వచ్చేసి 66,200 రూపాయలు అయితే ఈ సంవత్సరం వస్తుంది. నెక్స్ట్ ఇయర్ వచ్చేసేటప్పటికి ఈ 66,200కి 3% simple rate of interest add అయ్యి ఆ నెక్స్ట్ ఇయర్ అయితే మీకు ఈ పెన్షన్ అయితే పెరుగుతూ వెళ్తుంది అనమాట, ఈ ఆప్షన్ కనుక మీరు ఎంచుకున్నట్లయితే. తర్వాత ఆప్షన్ C2 అని చెప్పేసి ఉంది. ఈ ఆప్షన్ C2లో ఏంటంటే life annuity increasing at a simple rate of 6% per annum. అంటే ఈ ఆప్షన్ కనుక మీరు ఎంచుకున్నప్పుడు మీకు సంవత్సరానికి 54,800 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఈ 54,800 మొదటి సంవత్సరం వస్తుంది. ఆ నెక్స్ట్ ఇయర్ వచ్చేసి మీకు 6% 54,800కి యాడ్ అయ్యి ఆ తర్వాత నుంచి ఆ పెరిగే అమౌంట్ అయితే మీకు ఇక్కడ రావడం అయితే జరుగుతుంది అనమాట. తర్వాత ఇందులో ఆప్షన్ డి అని చెప్పేసి ఉంది. ఈ ఆప్షన్ డిలో ఏంటంటే life annuity with return of balance purchase price అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే పెట్టడం జరిగింది. ఇందులో వచ్చేసి మీకు 81,700 రూపాయలు అయితే ఈ ఆప్షన్ డిలో అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే దీని అర్థం ఏంటంటే life annuity with return of balance purchase, ఒకవేళ పాలసీదారుడు ఈ ఆప్షన్ కనుక ఎంచుకున్నప్పుడు పాలసీ తీసుకున్న ఏదైతే పర్చేజ్ ప్రైజ్ ఉందో ఆ పర్చేజ్ ప్రైజ్లో ఏదైతే పెన్షన్ తీసుకున్నాడో ఆ పెన్షన్ పోను మిగిలిన అమౌంట్ పర్చేజ్ ప్రైజ్ వచ్చే విధంగా ఈ ఆప్షన్ అయితే ఇందులో పెట్టడం అయితే జరిగింది. తర్వాత ఇందులో మనకి ఆప్షన్ E1 అనే ఆప్షన్ అయితే పెట్టడం జరిగింది. ఈ ఆప్షన్ E1 అనేది life annuity with 50% return of purchase price after attaining age 75 years. అంటే దీని అర్థం ఏంటంటే మీకు ప్రతి సంవత్సరం 57,900 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఎప్పుడైతే మీకు 75 ఇయర్స్ వస్తాయో, 75 ఇయర్స్ వచ్చినప్పుడు మీరు తీసుకున్న పర్చేజ్ ప్రైస్లో 50% అమౌంట్ అయితే మీకు వెనక్కి ఇస్తారు. అంటే దాదాపు 5 lakhs మరలా మీకు 75 ఇయర్స్లో వెనక్కి అయితే రావడం జరుగుతుంది. ఏదైతే ఈ 57,900 ఉందో ఈ 57,900 అయితే కంటిన్యూ అయితే అవుతుందన్నమాట. తర్వాత ఇందులో ఆప్షన్ E2 అని చెప్పేసి ఆప్షన్ అయితే ఉంది. ఈ ఆప్షన్ E2లో ఏంటంటే life annuity with 100% return of purchase price after attaining age 75 years. ఈ ఆప్షన్ కనుక ఎంచుకున్నప్పుడు మీకు ప్రతి సంవత్సరం 51,000 రూపాయల పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. ఈ 51,000 పెన్షన్ వచ్చేటప్పుడు మీకు 75 ఇయర్స్ వచ్చిన తర్వాత మీ ఏదైతే ప్రిన్సిపల్ పర్చేజ్ ప్రైస్ ఏదైతే ఉందో ఆ పర్చేజ్ ప్రైస్ అయితే వెనక్కి అయితే ఇస్తారు. ఈ 51,000 అయితే మీరు సర్వైవ్ అయినంతకాలం ఈ 51,000 రూపాయలు అయితే పెన్షన్ అయితే కంటిన్యూ అవుతుంది. నెక్స్ట్ ఇందులో ఆప్షన్ E3 అని చెప్పేసి ఉంది. ఈ ఆప్షన్ E3లో ఏంటంటే life annuity with 50% return of purchase price after attaining age 80 years. అంటే ఈ ఆప్షన్ కనుక మీరు ఎంచుకున్నప్పుడు మీకు ప్రతి సంవత్సరం 61,400 రూపాయల పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. మీకు 80వ సంవత్సరం వచ్చినప్పుడు మీకు 50% అమౌంట్ అయితే వెనక్కి అయితే వస్తుందన్నమాట. తర్వాత ఇందులో ఆప్షన్ E4 అనేది ఉంది. ఈ ఆప్షన్ E4 ఏంటంటే life annuity with 100% return of purchase price after attaining age 80 years. 80 సంవత్సరాలు వచ్చిన తర్వాత మీకు మీ పర్చేజ్ ప్రైస్ అయితే వెనక్కి అయితే ఇస్తారు. మీకు 57,900 రూపాయలు అయితే పెన్షన్ అయితే కంటిన్యూ అవుతుంది. తర్వాత ఇందులో ఆప్షన్ E5 అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే ఉంది. ఇందులో ఏంటంటే life annuity with 5% return of purchase price each after attaining age 76 years to 95 years. అంటే దీని అర్థం ఏంటంటే మీకు ఏదైతే life annuity with 5% return of purchase price, అంటే మీకు ఈ ఆప్షన్లో 60,900 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. ఇచ్చిన తర్వాత మీకు ఏజ్ అనేది 76 నుంచి 95 మధ్యలో మీకు 5% పర్చేజ్ ప్రైస్లో 5% రిటర్న్ అయితే ఎవ్రీ ఇయర్ వచ్చే విధంగా ఈ ఆప్షన్ అయితే పెట్టడం అయితే జరిగింది. తర్వాత ఇందులో ఇంకొకటి ఆప్షన్ ఉంది, ఆప్షన్ ఎఫ్ అనమాట. ఈ ఆప్షన్ ఎఫ్లో ఏంటంటే life annuity with return of purchase price, అంటే ఈ ఆప్షన్ కనుక మీరు ఎంచుకున్నప్పుడు మీకు ప్రతి సంవత్సరం 64,900 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. 64,900 రూపాయలు వచ్చినప్పుడు ఒకవేళ పాలసీదారునికి రిస్క్ కనుక జరిగితే నామినీ ఎవరైతే ఉన్నారో నామినీకి ప్రిన్సిపల్ అమౌంట్ అయితే వెనక్కి ఇస్తారనమాట ఈ ఆప్షన్లో. ఇది చాలా పాపులర్ ఆప్షన్ అనమాట ఈ ఆప్షన్ ఎఫ్ అనేది మాత్రం. ఈ ఆప్షన్ ఎఫ్లో ఏంటంటే మీకు 64,900 రూపాయల పెన్షన్ అయితే రావడం జరుగుతుంది అన్న విషయాన్ని అయితే ఇక్కడ మీరు గమనించాలి. తర్వాత జాయింట్ లైఫ్. ఈ జాయింట్ లైఫ్లో ఉన్న ఆప్షన్స్ కనుక మనం ఒకసారి చూసినట్లయితే ఇందులో ఆప్షన్ G1 అనమాట ఇది. ఈ ఆప్షన్ G1లో ఏంటంటే joint life annuity with a provision of 50% of annuity to secondary annuitant and death of the primary annuitant. అంటే ఈ ఆప్షన్ కనుక మీరు ఎంచుకున్నప్పుడు మీకు 78,900 రూపాయలు అయితే పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. ఇందులో 50% యానిటీ అమౌంట్ అనేది సెకండరీ యానిటెంట్కి వెళ్ళే విధంగా, అంటే మొదటి వ్యక్తి రిస్క్ జరిగినప్పుడు సెకండరీ యానిటెంట్కి వెళ్ళే విధంగా 50% అమౌంట్ వచ్చే విధంగా ఈ ఆప్షన్ అయితే పనిచేయడం జరుగుతుంది. తర్వాత ఆప్షన్ G2, ఇందులో ఏంటంటే joint life annuity with provision 100% of annuity. అంటే ఈ ఏదైతే మనం ఆప్షన్ G1 గురించి చెప్పుకున్నామో, ఏదైతే అతను పెన్షన్ తీసుకుంటో అతను పెన్షన్ తీసుకునే అమౌంట్లో G1లో అయితే 50% మాత్రమే వస్తుంది. ఆ G2లో వచ్చేటప్పటికి అతను ఏదైతే పెన్షన్ చేసుకుంటే సేమ్ పెన్షన్ అనేది ఈ ఆప్షన్ G2లో అయితే రావడం అయితే జరుగుతుంది. తర్వాత ఇందులో ఆప్షన్ H1 అనేది పెట్టారు. ఈ ఆప్షన్ H1లో వచ్చేసి మీకు పెన్షన్ అనేది 60,200 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇందులో వచ్చేసి joint life annuity increasing at a simple rate of 3% per annum with a provision of 50% of annuity to secondary annuitant to death. అంటే ఈ ఆప్షన్ కనుక ఎంచుకున్నప్పుడు ఈ 60,200 రూపాయలు అనేది ఏదైతే పెన్షన్ తీసుకుంటారో అందులో 3% పర్ ఆనం చొప్పున ఎవ్రీ ఇయర్ ఇంక్రీజ్ అవుతూ వెళ్తుంది. అతను మొదటి యానిటెంట్ తీసుకునే పెన్షన్లో 50% అమౌంట్ మాత్రమే సెకండరీ యానిటెంట్కి వచ్చే విధంగా ఈ ఆప్షన్ అయితే ఎనబుల్ పెట్టారనమాట. తర్వాత ఇందులో ఆప్షన్ H2 అని చెప్పేసి ఉంది. ఈ ఆప్షన్ H2లో వచ్చేసి joint life annuity increasing at a simple rate of 6% per annum with a provision of 50% annuity to secondary annuitant to death to the permanent annuitant. అంటే ఈ ఆప్షన్ కనుక మీరు ఎంచుకున్నప్పుడు మీకు 49,400 రూపాయల పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. ఇది మీకు తీసుకునే పెన్షన్లో 50% చొప్పున వచ్చి 6% పర్ ఆనం చొప్పున వెళ్తుంది అనమాట. తర్వాత ఇందులో ఆప్షన్ I1 అని చెప్పేసి ఉంది. ఈ I1లో ఏంటంటే మీకు joint life annuity increasing a simple rate of 3% per annum with the provision of 100% of annuity to secondary annuitant to the primary annuitant. దీంట్లో వచ్చేసి 55,600 రూపాయలు అయితే ఈ ఆప్షన్లో అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. తర్వాత ఇందులో ఆప్షన్ I2 అని చెప్పేసి ఉంది. ఈ ఆప్షన్ I2లో joint life annuity increasing at a simple rate of 6% per annum with the provision of 100% annuity to Secondary annuitant to death benefit to the primary annuitant. ఇందులో ఈ ఆప్షన్లో వచ్చేసి 45,100 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఆప్షన్ జే అనేది ఉంది. ఈ ఆప్షన్ జేలో joint life annuity with a provision of 100% of the annuitant payable as long as one of the annuitant survives and return of the purchase price on the death of the last survivor. ఈ ఆప్షన్లో ఏంటంటే ఏదైతే లాస్ట్గా ఏదైతే సర్వైవర్ ఉన్నారో అతనికి 100% పర్చేజ్ ప్రైస్ వచ్చే విధంగా ఈ ఆప్షన్ అయితే పెట్టడం జరిగింది. ఇందులో వచ్చేసి 64,300 రూపాయలు అయితే ఇందులో వస్తుందన్నమాట. ఇవన్నీ ఆప్షన్స్ అనమాట. ఒకసారి మనం ఈ ఆప్షన్ కనుక ఎంచుకున్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లో అయితే మనం దీన్ని మార్పు చేయడానికి అయితే అవకాశం లేదు. కాబట్టి ఈ పాలసీ తీసుకునేవారు ఖచ్చితంగా ఆప్షన్స్ గురించి తెలుసుకుని ఇన్వెస్ట్ చేయడం అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ పాలసీ గురించి బ్రీఫ్గా ఈ వీడియోలో నేను చెప్పడం అయితే జరిగింది. ఈ పాలసీకి సంబంధించి ఏదైనా డౌట్స్ కానీ ఏదన్నా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో వచ్చి కామెంట్ పెట్టండి, లేదా వాట్సాప్ నెంబర్ అయితే కింద నేను మీకు డిస్ప్లే చేస్తాను, నా నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఫ్రెండ్స్, మరి ఇది విషయం మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. మీకు వీడియో నచ్చితే లైక్ బటన్ చేయండి. మరిన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడడానికి వెంటనే palleturi kurradu ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Friends, have a nice day.